అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. సింహరాశి వారు నిజంగా చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఈ మే నెల 20, 21, 22 తారీఖుల్లో వీరికి చాలా అద్భుతంగా బ్రహ్మాండమైనటువంటి యోగా కాలంగా చెప్పుకోవచ్చు. తప్పకుండా మీరు ఈ వీడియోలో ఈరోజు మీరు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఆశ్చర్యపోతారు. నిజంగా ఈ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి విశేషమైనటువంటి ఈ 3 రోజుల్లో జరిగేటటువంటి పరిణామాల గురించి తెలుసుకుంటే తప్పకుండా మీరు ఆనందిస్తారు. ఈ రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి వీడియో ఇది. మరి ఆలస్యం చేయకుండా సింహరాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక సింహరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉండే ఉంటుంది కదండి. ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుగారు మీకు ఏ సమస్య ఉన్నా కానీ మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు 100% శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9381918252 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. సింహరాశి వారు నిజంగా చాలా అదృష్టవంతులు. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే ఈ రాశి వారికి అందరికంటే కూడా చాలా తెలివైన వారనే చెప్పుకోవాలి. చాలా అదృష్టవంతులని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత రోజుల్లో వీరికి నిజంగా డబ్బు పరంగా కానీ, సంతోషపరంగా కానీ, మనశ్శాంతి పరంగా కానీ, ఇతర పరిస్థితుల్లో గతంలో మీరు అంతకుముందు కష్టాలు పడినా కూడా ఇప్పుడు మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోయి ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణంలో మీరు ఉండబోతున్నారనే చెప్పుకోవాలి. రాశి పరంగా చూసుకుంటే సింహరాశి ఐదవది. ఇక ఈ రాశి చక్రంలో సింహరాశికి అధిపతి సూర్యుడు. ఇక సూర్యుడు దగదగా ఎలా అయితే మండిపోతూ ఉంటాడో వీరికి కూడా కొంచెం ఎక్కువగా కోపం వస్తుందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా సూర్యుడు ఏ విధంగా అయితే దగదగా మెరిసిపోతూ ఉంటాడో అంతే విధంగా ఈ రాశివారు కూడా ఎదుటి వ్యక్తులపై ప్రేమ, జాలి చూపిస్తూ ఉంటారు. సింహం అంటే ఏంటండి? అడవికి రాజు. ఈ సింహం అనేది కుక్కలాగా పదే పదే అరవదు. అది ఎప్పుడైనా కానీ ఒక్కసారి గర్జించిందంటే ఎదుటి వ్యక్తులకు గుండెల్లో వణుకు పుట్టాల్సిందే, అంత గంభీరంగా ఉంటారు. ఇక దాని యొక్క అరుపు అనేది సింహరాశి వారికి కూడా అంతే విధంగా పదే పదే అందరితో లొడలొడ అంటూ మాట్లాడటమో, లేదంటే పదే పదే ఎదుటివారిని మాటలతో విసిగించడమో ఇలా చేయరండి. ఎందుకంటే వీరితో మాట్లాడే ఒక్క మాటైనా కానీ చాలా పవర్ఫుల్గా మాట్లాడతారు. అవసరమైన దగ్గర చాలా తెలివిగా వీరి మాటను చాలా పొదుపుగా వాడతారనే చెప్పుకోవాలి. అంటే చూడటానికి చాలా సైలెంట్గా ఉంటారనమాట. కానీ చాలా తెలివైన వారు. ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే నలుగురిలో విలువ పెరుగుతుంది, అలా ఒక మాట మాట్లాడామంటే, ఒక సలహా మనం ఇచ్చామంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి విలువ అనేది ఉండాలి, ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఉండాలి అనుకుంటూ ఈ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి ఒక విలువ అనేది ఉంటుంది. అటువంటి మంచి గుర్తింపును కూడా ఈ రాశివారు సమాజంలో కానీ లేదంటే నలుగురు దగ్గర చాలా చాకచక్యంగా ఉంటారండి. ఇక ఈ రాశి వారికి మంచి విలువ కూడా ఉంటుంది, మంచి గుర్తింపు కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇక సింహం 4 అడుగులు వెనక్కి వేస్తుంటే అంటే సింహరాశి వారు కూడా అప్పుడప్పుడు ఏ పని చేయకుండా కాస్త రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పి ప్రశాంతంగా ఉన్నారు అంటే ఎదుటివారు చూసిన వారు ఏమనుకుంటారంటే, వీళ్ళు 4 రోజులు ముచ్చట అయిపోయింది, 4 రోజులు చేస్తారు పని, తర్వాత రెస్ట్ తీసుకుంటారు, ఇక వీళ్ళ బ్రతికింతే, ఇక ఎప్పుడూ కూడా వెనక్కి పోతూ ఉంటాడు, ఒక అడుగు ముందుకు వేస్తే 4 అడుగులు వెనక్కి వేస్తాడని చెప్పి ఎదుటి వ్యక్తులు అనుకుంటూ ఉంటారు. కానీ ఈ సింహం వేటాడే ముందు 4 అడుగులు వెనక్కి వేసి తన పంజాను విప్పి ఎదుటి జంతువులను ఏ విధంగా అయితే కసిగా వేటాడుతుందో మరలా అంతే వేగంతో ఈ సింహరాశి వారు కూడా ముందుకు వస్తారనే అర్థం. అది పూర్తి విరామం కాదండి. పూర్తి విరామం అని చెప్పి ఎదుటివారిని నమ్మించేలా వీరి ప్రవర్తన ఉంటుందనే చెప్పుకోవాలి. ఇక వీరు ఎప్పుడూ కూడా జనాలకు టచ్లో ఉండడం, జనాలకు అందుబాటులో ఉండడం, జనాలతో ఒక మీటింగ్ చేస్తూ ఉంటారు. ఏ పని పాట లేకుండా ఎప్పుడూ కూడా కొంతమంది ఖాళీగా కూర్చొని పని లేకుండా పనులు చేసుకునే వాళ్ళను వెతుక్కుంటూ ఉంటారు. వాళ్ళు ఇలా ఉంటారు, వీళ్ళు ఇలా ఉంటారని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. అలా ఎదుటివారి మీద గాసిప్స్ అనేవి ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారనమాట. ఒకరికొకరు అంటే మనకు ఇళ్ళ దగ్గర చూసుకుంటే ఆడవారు కానీ ఇలా ఎవరైనా కానీ కూర్చొని చాలాసేపు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. కానీ ఈ రాశివారు ఆ జాతికి చెందినవారు కాదండి. జనాలకు ఎప్పుడూ కూడా టచ్లో ఉండరు. జనాలు ఏమనుకుంటూ ఉంటారు, అసలు వాళ్ళు మన గురించి ఏమైనా అనుకుంటారేమోననేటటువంటి కొంచెం కూడా ఈ మనసులో ఏమీ పెట్టుకోకుండా వీళ్ళ పని ఏంటో వీళ్ళు చేసుకుంటూ ఉంటారు. అవసరమైనప్పుడు ఏదైనా కానీ అవసరం తీరిపోయిన తర్వాత అంటే పూర్తిగా వారిని మర్చిపోతూ ఉంటారు కదా కొంతమంది. అలా కాకుండా అవసరానికి మాత్రమే మాట్లాడతారు. అవసరం తీరిపోయిన తర్వాత కూడా వాళ్ళకు టచ్లో ఉంటారు. అలా ఈ రాశివారు ఎప్పుడూ కూడా జనాలకు చిక్కరు, అందుబాటులో ఉండరు. ఆడవారైనా చిక్కరు, మగవారైనా చిక్కరు, ఎవరికీ కూడా చిక్కకుండా ఉపయోగపడతారు. కానీ వాడుకునే వదిలేసే రకాలైతే మాత్రం అసలు కాదండి. ఇక చాలా తెలివిగా ఉంటారు. వీరితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. లేదంటే వీరి యొక్క మాటల తెలివితేటలకు ఎదుటివారికి గుండెల్లో గుబేలు గుబేలు మనాల్సిందే, అంతటి తెలివితేటలు చూపిస్తూ ఉంటారు. ఇక సింహరాశి వారు కుటుంబ సభ్యులకు ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారండి. కుటుంబంలో భార్య అంటే పార్ట్నర్స్ను సింహరాశి వారు ఆడవారైతే కనుక భర్తను, ఒకవేళ మగవారైతే కనుక భార్యను చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆడ మగ ఇద్దరు ఉంటారండి సింహరాశిలో. ఇప్పుడు మగవాళ్ళ గురించి మాత్రమే చెప్పాలనుకుంటున్నారని చెప్పి అనుకోకండి. ఆడవారి యొక్క గుణగణాలు కూడా ఈ రాశి వారిలో ఏంటంటే ఈ విధంగానే ఉంటాయి. కాబట్టి ఆడపిల్లలైనా కానీ అంతే ధైర్యంగా ఉంటారు, మగవాళ్ళైనా కూడా అంతే ధైర్యంగా మొండిగా ఉంటారనే చెప్పుకోవాలి. ఇక ఈ క్వాలిటీస్ అనేవి ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఆడవాళ్ళైనా కానీ చాలా చురుగ్గా ఉంటారండి, అలాగే తెలివిగా ఉంటారు. ఏ పనైనా కూడా చాలా చాకచక్యంతో చేస్తూ ఉంటారనే చెప్పుకోవాలి. వీరికంటూ ఏంటంటే సమాజంలో ఒక మంచి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, సంఘంలో గౌరవం, మర్యాదలు అనేవి ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంటాయనే చెప్పుకోవాలి. ఈ సింహరాశి వారికి లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. కుటుంబ సభ్యులు కానీ లేదంటే భార్య బిడ్డలకు కానీ తల్లిదండ్రులకు కానీ చాలా ఎక్కువగా విలువ ఇస్తారు. నా అనుకుంటే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టం వచ్చినప్పుడు కానీ అసలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ విడిచిపెట్టరు. సుఖం వచ్చినప్పుడు ఎవరికి కావాలన్నా కూడా కష్టం వచ్చినప్పుడు కూడా అంతే విధంగా ఉంటారు. అలా నా అనుకునే వాళ్ళు పక్కన తోడు ఉంటే ఈ సింహరాశి వారు ఎప్పుడూ కూడా నేను మీకు ధైర్యంగా ఉంటాను అనేటటువంటి ఒక మంచి భరోసానైతే ఎదుటి వ్యక్తులకు చక్కగా కల్పిస్తారు. అలాగే వీరిని ఎవరైనా కానీ తక్కువ అంచనా వేశారు అంటే వాళ్ళు పూర్తిగా మోసపోయారని అర్థం. ఎందుకంటే వీళ్ళని ఎవరూ కూడా తక్కువగా అంచనా వేయకూడదు. ఎందుకంటే వీరి తెలివితేటలు కానీ లేదంటే వీరి మాట తీరు కానీ అంతా కూడా హై రేంజ్లో ఉంటుందనే చెప్పుకోవాలండి. అలాగే ఈ సింహరాశి వారు కూడా ఎప్పుడూ కూడా ఏంటంటే ఎదుటి వ్యక్తులతో పదే పదే మాట్లాడటం, గంభీరంగా అరవడం, ఇలా చాలా గొప్పగా అంటే మేమేదో చేసామనేటటువంటి విధంగా పొగరుగా అయితే ఎప్పుడూ కూడా ఉండరు. ఏదైనా ఒక పని చేసినా కూడా దానిని చాలా సైలెంట్గా మేము ఇలా చేసామని కూడా చెప్పుకోరనమాట. అలా ఉంటారు వీళ్ళు. ఇక వీరిని చాలా గొప్పగా ఎదుటి వ్యక్తులు కూడా చెప్పుకుంటూ ఉంటారు. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే అసలు వీరు ప్రత్యేకత వేరని చెప్పి చెప్పుకోవాలి. ఈ సింహరాశి వారి యొక్క గుణగణాల విషయానికి వస్తే ఎదుటి వారికి సహాయం చేయడంలో వీరు ముందంజలో ఉంటారు. ఆపదలో ఉన్నవారికి కూడా వారికి ఏదో ఒక సలహాలతోనో సూచనలతోనో మాట సహాయంతోనో ఖచ్చితంగా అయితే హెల్ప్ అనేది చేస్తారండి. నా అనుకునే వాళ్ళకైతే మాత్రం ప్రాణం ఇచ్చేంతగా ఉంటారనే చెప్పుకోవాలి. పర్సనల్ విషయం ఏదైనా సీక్రెట్గా వీరితో పంచుకొని ఇది మూడో వ్యక్తికి తెలియకూడదు అని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా మూడో వ్యక్తికి తెలియనివ్వరు. ఇక గతంతో పోల్చుకుంటే ఈ సింహరాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో వీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు ఖచ్చితంగా అయితే కలిసి వచ్చేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా మీకు చాలా లాభంగా ఉంటుందనే చెప్పుకోవాలండి. ఎట్టి పరిస్థితిలో కూడా మీ యొక్క మనస్తత్వాన్ని, స్వభావాన్ని కానీ ఎవరి కోసం కూడా మీరు మార్చుకోకండి. ఎందుకంటే మీ రాశి ప్రకారం మీరు ఏ విధంగా ఉండాలో అలాగే ఉండాలి. ఒకరి కోసం మారవలసినటువంటి అవసరం అసలు లేదు. ఇక మీరు వినబోతున్నటువంటి మంచి శుభవార్తల విషయానికి వస్తే ఈ నెల మే నెల 20, 21, 22 తారీఖుల్లో ఖచ్చితంగా మీరు ఇళ్ల స్థలం అనేది ఒకటి కొంటారు. మీకంటూ సొంత ఇల్లు ఒకటి ఉండాలి, ప్రత్యేకంగా నూతన గృహం నిర్మించుకోవాలని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా సొంత ఇల్లు అనేది ఒకటైతే ఖచ్చితంగా కొనుక్కుంటారు. లేదంటే ఇళ్ల స్థలాన్నైనా కానీ కొనుక్కుంటున్నారు. ఇంటికి సంబంధించి స్థలం కానీ లేదా ఇల్లు కానీ అపార్ట్మెంట్లు కానీ ఫ్లాట్ కానీ ఇలా ఏదో ఒకటైతే ఖచ్చితంగా ఈ సింహరాశి వారైతే తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఇది మీకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలండి. ఇక రెండవది, సింహరాశి వారికి ఇప్పటి వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి హింసించినప్పటికీ కూడా ఇప్పటి నుండి వీరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి ఉండవనే చెప్పుకోవాలి. పూర్తి ఆరోగ్యంతో ఉంటారండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఎంతకంటే గుడ్ న్యూస్ ఏముంటుంది చెప్పండి. కాబట్టి వీరికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం అనేది రాబోతుందనే చెప్పుకోవాలి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఈ సింహరాశి వారికి ఎవరైతే ఇప్పటి వరకు వివాహం అనేది జరగడం లేదు, మా ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగడం లేదని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి వివాహ యోగం అనేది ఈ 3 రోజులు చక్కగా కనిపిస్తుంది. ఇక మీ ఇంట్లో ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసి వివాహం కోసం ఎన్నో సంబంధాలు చెడిపోయినప్పటికీ ఇప్పటి నుండి మీరు గట్టి ప్రయత్నం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా 100కి 100% మీకైతే వివాహ యోగం అనేది వివాహం కుదిరేటటువంటి అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక మరొక శుభవార్త విషయానికి వస్తే ఉద్యోగం అంటే నిరుద్యోగులు ఎవరైతే ఈ సింహరాశిలో ఉన్నారో వారికి ఉద్యోగం లభించడం, అంతేకాకుండా ఎవరైతే ఉద్యోగంలో మాకు జీతం సరిపోవడం లేదు, కొంచెం జీతం పెంచాలని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారికి జీతం పెరగడం, ఉద్యోగంలో ప్రమోషన్ రావడం లేదు, ఉద్యోగంలో పై అధికారులు మెచ్చుకోవడం లేదు, వారే స్వయంగా ప్రమోషన్ ఇచ్చి చక్కగా మాకు ఒక మంచి అంటే మేము చేస్తున్నటువంటి పనికి గుర్తింపు వస్తే చాలని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారికి ఉద్యోగం పట్ల, వృత్తి పట్ల, వ్యాపారం పట్ల ఆర్థికంగా చాలా లాభాలు అనేవి ఈ 3 రోజులు ఎక్కువగా రాబోతున్నాయండి. ఇది మీకు చాలా పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇక మరొక గుడ్ న్యూస్ ఏంటంటే పిల్లలకు సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారంటే సంతానానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎవరికైనా కానీ జరుగుతూ ఉన్నట్లయితే కనుక వారు మీ యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఈ రాశిలో ఉన్నారో వాళ్ళ పిల్లలకు ఖచ్చితంగా మంచిగా మార్కులు అయితే మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులతో వారు మంచి ఉత్తీర్ణతతో పాస్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మంచి పర్సంటేజ్ కూడా వారికి వచ్చేటటువంటి అవకాశం ఉందండి. నిజంగా వీరి తల్లిదండ్రులకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. మరి ఈ 3 రోజుల్లో కూడా మీరు మీ మీ పనుల్లో చాలా చాకచక్యంగాను అలాగే చాలా ఎక్కువగా తెలివితేటలతోనూ మంచిగా మీ బిజినెస్లో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలను తెలుసుకోవడం, వాటి గురించి ఒక మంచి లాభాన్ని పొందడం కూడా జరుగుతుంది. ఈ 3 రోజుల్లో వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, చిన్న చిన్న బిజినెస్ రంగాల్లో ఏ రంగంలో ఉన్నవారికైనా కానీ ఆర్థిక లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయి. చేసే పనుల్లో కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలి. కాబట్టి కొంచెం కష్టపడితే మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ లాభాలు వస్తాయనే చెప్పుకోవాలండి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి గుర్తింపు, ప్రమోషన్స్ వచ్చేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ 3 రోజుల్లో ముఖ్యంగా కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య చాలా మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. మంచిగా పెద్దల పట్ల కూడా మీకు అంతా మంచి జరుగుతుందని చెప్పి చెప్పుకోవాలి. ఎటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఈ 3 రోజుల్లో కూడా మిమ్మల్ని అసలు ఇబ్బంది పెట్టవండి. ఈ 3 రోజులు కూడా మీవి ప్రశాంతంగా గడిచిపోతాయి. ఇక తర్వాత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు సంబంధించి కూడా చాలా అనుకూలంగా ఉన్నాయండి. ఈ 3 రోజులు మంచిగా చదువుకుంటారు, మంచి కాంపిటీషన్ ఎగ్జామ్స్ చక్కగా రాస్తారు. ఒక మంచి హ్యాపీనెస్ అంటే ఒక తృప్తితో ఈ 3 రోజులు మీరు గడుపుతారు. ఇక ఎందుకంటే చదివినటువంటి ఎగ్జామ్స్లో కూడా మీరు మంచిగా వెళ్ళి ప్రిపేర్ అయ్యి దానికి మంచి ఫలితం అనేది మీకు దక్కుతుంది కదా. కాబట్టి విద్యార్థులకు ఈ 3 రోజులు కూడా చాలా శుభప్రదంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఎవరైతే సినీ రంగ పరిశ్రమల్లో వీరికి రియల్ ఎస్టేట్ వారికి అంటే ఎవరైతే చాలా అద్భుతంగా రావాలని చెప్పి భావిస్తున్నారో వారికి కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ప్రేమికుల పరంగా చూసుకుంటే వీరికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పుకోవాలండి. ఇలా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ 3 రోజులు కూడా మీకు ప్రయాణాలు కూడా చాలా చక్కగా ఉంటుంది. కాకపోతే ఒక్కరోజే మీకు ప్రయాణాలు పడతాయి. 3 రోజులు కొంచెం మీరు ప్రయాణం మీద కొంచెం దృష్టి సారించకపోవడమే మంచిదని చెప్పుకోవాలి. ఇక ఈ 3 రోజులు ఇలా హ్యాపీగా గడిచిపోతాయి. చాలా స్మూత్గా మీకు తెలియకుండా గడిచిపోతాయండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఆనందంగా గడుపుతారు ఈ 3 రోజులు. ఇక మరి చూశారు కదా సింహరాశి వారు, ఈ 3 రోజుల్లో మీకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదండి. అయితే మీరు చక్కగా మీ యొక్క పనులన్నీ కూడా ఈ 3 రోజులు సజావుగా సాగిపోవాలి, అంతా బాగుండాలి. ఎటువంటి అంటే ప్రతిరోజులో కూడా ఏదో కాసేపైనా మనకు ప్రతికూలతలు అనేవి ఎదురవుతూ ఉంటాయండి. ఆ ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు కొంచెం మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీ వీలుంటే ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి, ఇష్టదేవతారాధన చేసుకోండి. అలాగే మీరు పరమేశ్వరుడు యొక్క ఆరాధన చేసుకోండి. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా మీరు ఈ 3 రోజులు కూడా చాలా ఆనందంగా గడపాలని, గడుపుతారని మనస్ఫూర్తిగా సింహరాశి వారి తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. తిరిగి మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.